భద్రాచలం పట్టణంలోని ఎస్టీఓ కార్యాలయం ప్రాంగణంలో గ్రీన్ భద్రాద్రి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకటరావు గారు మరియు డిఎఫ్ఓ కొత్తగూడెం గౌడ్ గారు, ఎఫ్డిఓ భద్రాచలం సుజాత మేడం గారు చేతుల మీద ఎస్టీఓ ఆఫీస్ ప్రాంగణమునందు మొక్కలు నాటడం జరిగింది. వృక్షోరక్షితో రక్షితః అనే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు తెలియజేశారు. నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లిని, బతికున్నంతవరకు ప్రాణవాయువును అందించిన మొక్కలను సంరక్షించాలని, అందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఎస్టీఓ సుభద్ర పిలుపునిచ్చారు.
నా పేరు సుభద్ర, నేను ఇక్కడ సబ్ ట్రెజరీ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. నవమాసాలు మోసేది తల్లి అయితే మనం బతికున్న కాలము మనకి ఆక్సిజన్ ఇచ్చేది ఈ మొక్కలు. అలాంటి మంచి కార్యక్రమాన్ని మా ప్రాంగణంలో ప్రారంభించినటువంటి ఉమాశంకర్ గారికి మరియు వాళ్ళ టీముకి ధన్యవాదాలు. Thank you very much.